చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అలా చేసుకుంటే కనుక వేడివేడి అన్నంకైనా సంగటికైనా చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. దానికి కావాల్సినవి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటా, అల్లము తెల్లగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. తర్వాత ఈ చేపలకి బాగా ఉప్పు, తర్వాత నిమ్మకాయ వేసి కడిగేసాను శుభ్రంగా. ఇప్పుడు కారము, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, నిమ్మరసం వేసి బాగా కలిపేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే కలిపి ముక్కలకైతే అలా కలిపి పెడితే కొద్దిగా ఉప్పు కారం అనేది పడితే టేస్ట్గా ఉంటుంది. పులుసులో ఉడికేదానికన్నా ఇలా కలిపి పెట్టామంటే కనుక చాలా బాగుంటుంది. ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా చెదిరిపోకుండా ఉంటుంది అనమాట. అలాగే ఫస్ట్ ధనియాలు, మెంతులు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్ చేపల పులుసుకి. అవి బాగా సన్న మంట పెట్టుకుని దోరగా అయితే వేయించుకోవాలి. చేపల కూరకి ధనియాలు, మెంతులు తప్పకుండా వేస్తేనే టేస్ట్ ఫ్రెండ్స్. ఆ చేపలకు టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. అవైతే కొంచెం దోరలుగా వేయించుకున్నాను. కొంతమంది తెల్ల నువ్వులు కూడా వేస్తారు, నేనైతే వేయలేదు. ఆ చేపల పులుసు చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా రకాలుగా కూడా చేయొచ్చు. నేను చేసేది కూడా ఈరోజు కొత్తగా చేస్తున్నాను అనమాట. వేరే విధంగా చేస్తున్నాను. కొత్తగా అంటే మామూలుగా చేసేలాగా చేయకుండా ఈరోజు ఎలా ఉంటుందో అని చేస్తున్నాను. అయితే మాత్రం బాగా కుదిరింది ఫ్రెండ్స్. నేను తిన్నాకే వీడియో డౌన్లోడ్ చేసి వాయిస్ సవరిస్తున్నాను అనమాట. చేపల కూరకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. ఎంత ఆయిల్ ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు అనేది. ఇప్పుడు గుండం పెట్టాను, ఆయిల్ వేసాను, ఆవాలు వేసాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేస్తాము. సన్నగా కట్ చేసుకున్నాను ఆనియన్స్, టమాటా అయితే కనుక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే వేసేసాను. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చేపల పులుసు నేను ఎప్పుడో ఒకసారి రేర్, ఎక్కువగా చేయను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి దొరకవు కదా, వాళ్ళకి తెచ్చినప్పుడు వాళ్ళకి చేయడానికే టైం సరిపోతుంది. నేను ఈరోజు ఏం చేశానంటే ఆ తలకాయలు, కాళ్ళు కట్ చేసుకున్నాను అనమాట. అవి నేను చేసుకున్నాను అనమాట. నేను వాళ్ళకి చేసిన వీడియోలో నేను ఎలా కట్ చేసి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. వాళ్ళకి ఫ్రై చేశాను అనమాట. ఫ్రై వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు బాగా ఆనియను, పచ్చిమిరపకాయలు వేగేసాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాం కదా. ఇప్పుడైతే టమాటాలు వేద్దాము. సన్నగా కట్ చేసిన టమాటాలు అవి కూడా కొంచెం బాగా మగ్గాక, ఫ్రై అయ్యాక మూత పెడదాం. కొంతసేపు ఫ్రై అయినాక కొత్తిమీర, కరివేపాకు కూడా వేద్దాము. తర్వాత ఈ చేప ముక్కలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటే ఆయిల్లో, నేను ఎప్పుడు పులుసు త్రెల్లేటప్పుడు చేప ముక్కలు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అలా కాకుండా ఇలా చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందనేసి. కాకపోతే బాగానే వచ్చింది, బాగానే కుదిరింది ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే కనుక అబ్బా తింటుంటే ఎలాగో ఉంది. నాకైతే చేపల పులుసు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను మటన్ అయితే తిన్ను, చికెన్ తింటాను, గుడ్లు తింటాను అనమాట. నేను ఇంటికి వెళ్ళినా కానీ ఎక్కువగా చేపల కర్రీ మా అత్తయ్య గారు అయితే భలే చేస్తారు. నేను చేపించుకొని తినేదనమాట. ఈ చేపల కర్రీ మా అత్త దగ్గర చూసే నేను నేర్చుకున్నాను. కాకపోతే వెరైటీగా ఈరోజు కొంచెం అందరూ ఇలా చేస్తారు కదా, మనం కూడా ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని నేను ఇలా చేశాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు వేసేసాను. చేప ముక్కలకు మళ్ళీ అవి కలుపుకున్నాము. చిన్నగా కలుపుకోవాలి, గట్టిగా కలిపితే చేప ముక్క అనేది ఇరిగిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు అనేది కొంచెం మూత పెట్టి చేపలు బాగా ఇదైనాక ఆవిరి వస్తాయి కదా, చూడండి పొగలైతే వెళ్తుంది. ఇప్పుడు మళ్ళీ పొళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మిరియాల పొడి కొంచెం ఫ్రైసీ కోసము, తర్వాత గరం మసాలా పొడి. అన్ని పొళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ దాంట్లో, అన్ని రకాల పొళ్ళు ఉంటాయి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, పసుపు, కొంచెం పసుపు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కారము అలా ప్యాకెట్లో వస్తుంది పొడి, ఎండుమిరపకాయలు కారం తక్కువగా, అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని అది వేసాను అనమాట. చాలా బాగుంటుంది అది వేసుకుంటే. రుచికి సరిపడంత రాళ్ళుప్పు, ఎందుకంటే తక్కువగానే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు కలిపేటప్పుడు సాల్ట్ అనేది వేసాను కదా ముక్కలకి, అందుకని రాళ్ళుప్పు కొద్దిగా వేసాను. ఇప్పుడు చిన్నగా అటు ఇటు కలుపుకొని ముక్కకంతా పట్టినాక మసాలా చింతపలుపు అయితే పోస్తాను ఫ్రెండ్స్. మూత పెడదాము, మసాలా అయితే పట్టిని కొంచెం. చూసారా, ఇప్పుడైతే మసాలా పట్టేసింది, పొగలు పోతుంది. మళ్ళీ అడుగంటితే టేస్ట్ మారిపోతుంది కదా ఫ్రెండ్స్. నేను పక్కన కలుపుకుని చింతపండు, ఇక్కడ చింతపండు ప్యాకెట్లో వస్తుంది ఫ్రెండ్స్, ముద్దగా ఉంటుంది అనమాట, ఎక్కువ గింజలే ఉంటాయి. అందుకని కలుపుకుంటున్నాను. ఆ చింతపండు నీళ్ళు పోసేసి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ముక్కలు అటు ఇటు కలిపేసి మూత అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. అంతే, ఇంకేం లేదు. ఉడికినాక ఇంక దించుకుంటాం అనంగా ఈ పొడి కొట్టుకొని మెంతు పొడి, ధనియాలు వేయించాం కదా, ఆ పొడి వేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే అనమాట. చేపల పులుసు అయితే చూసారా. ఇంకా మూత పెడదాం, ఉడకనిద్దాం. కొంచెం ఉడకితే ఈ లోపల ఇవి అయితే ఫ్రై చేసుకున్నాం. మిక్సీకి మిషన్ పట్టేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీ అయితే పట్టేశాను పొడి, ధనియాలు, మెంతులు. ఇప్పుడు చికెన్ ముక్కలు అయితే, చికెన్ అంటున్నాను, చేప ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. చూడండి కూర అయితే ఎలా ఉడుకుతుందో, గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే మెంతులు, ధనియాలు దూరగా ఎంచుకున్నాం, కలర్గా గమగమ వాసన వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదైతే వేసేసి ఇప్పుడు అటు ఇటు కొంచెం కలిపేసి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చేపల కూర వేడి మీద ఏమైనా చల్లారాక తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే వేడి మీదనే తినేస్తున్నాను ఈరోజు. చూడండి, ఇంకైతే చికెన్ కర్రీ, అదే చికెన్ అనే వస్తుంది. చేప పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేస్తున్నాను లాస్ట్లో, ఫైనల్లో.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇంకా చేప పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆంధ్ర స్టైల్ చేప పులుసు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రోజుటి కన్నా రేపు తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఈ రోజు రేపటికి 2 రోజులకైతే వస్తుంది. ఇంక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. చూసారు కదా, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కూడా నాకు ముందు చేశాను, అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగానే ఉంది. నేను ఇంకొక రోజు నేను ముందు ఎలా చేస్తున్నాను అనేది చేపల పులుసు మీకు కూడా చూపిస్తాను. ఈరోజు అయితే ఇలా చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. చేపల పులుసు రెడీ.